జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. ఏహే నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో పానం లేసొచ్చనే రేవంతన్న రాకతో. కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. బల బల నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. దొరగారి పాలనలో కొరగాని బతుకులాయ, వశపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. పేదోడి గుడిసెలోన గుడ్డి దీపం వెలుగదాయే, ఉన్నోని బంగులాలు పున్నమోల ఎలిగిపాయే. అరే నిలువున కూలింది రోని అంతల పాలన, నిజమే అయ్యింది రో సోనియమ్మ దీవెన. అగనే కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. బల బల నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట.
మన సన్న బియ్య కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈరోజు జిల్లెల్ల గ్రామంలో సన్నబియ్య కార్యక్రమం, సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి పంపిణీ చేయడం జరిగింది. దీనికి మనము ప్రభుత్వం, గత కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఏదైతే పథకాలు పెట్టిందో ఆ పథకంలో భాగంగా ఈ పథకం లేదు. అయినా కానీ ప్రజల అవసరం తీరాలని రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచించి సన్నబియ్యం పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పేరుకే సన్నబియ్యం ఇస్తానని చెప్పింది. 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కానీ సన్నబియ్యం ఇవ్వలేదు. కావున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం కాబట్టి అందుకే ఈ సన్నబియ్య కార్యక్రమం ప్రతి గ్రామ గ్రామాన పండుగ వాతావరణం, ఉగాది సందర్భంగా పండుగ వాతావరణంలో కనిపిస్తున్నది. అందరూ ఆ మహిళలు కానీ పేదవాళ్ళు కానీ ఆనందంగా దీన్ని సద్వినియోగించాలని కోరుచుంటున్నాను. అలాగే రాజీవ్ శక్తి, నిరుద్యోగులకు రాజీవ్ శక్తి అందరూ దాన్ని అప్లికేషన్ చేసుకొని ప్రతి ఒక్కరు పేదవారందరూ లబ్ధి పొందాలని కోరుచున్నాం. జై కాంగ్రెస్.
జై ముచ్చటైన మన జెండా, మూడు రంగుల జెండా, నింగిదోక
నాయకత్వం.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.